ఇక్కడ సరిగ్గా రావణాసురుడి బొమ్మ చూస్తేనే ప్యాంట్లు తడిచిపోయాయి ఇక మా రావణ్ణి ఫేస్ టు ఫేస్ చూసే దమ్ముందా ఇక్కడ లేడు కాబట్టి మీరు బతికిపోయారు కానీ రావణ లంక మీద అటాక్ చేసి పెద్ద తప్పు చేశారా ఎక్కడ దాక్కున్నావురా

ఇరిటేషన్ లాయర్ కదమ్మా ఇమిగ్రేషన్ లాయర్ ఏదైనా అంతే కదా సరే సరే ఇంతకి డబ్బు తెచ్చారా పెట్టరా ఈ డబ్బు తీసుకెళ్లి అమెరికాలో ఇన్వెస్ట్ చేసి ఆ ఆధార్ కార్డు ఏదో నాకు ఇచ్చేయండి బాబు దాన్ని ఆధార్ కార్డు అంట గ్రీన్ కార్డ్ అంట ఏదైనా కార్డే కదండి ఆ ట్రంప్ తో త్వరగా మాట్లాడి నా వీసా ప్రాసెస్ అర్జెంట్ గా మొదలు పెట్టండి బాబు ట్రంప్ అంటే మీ ఊరు పంచాయతీ ప్రెసిడెంట్ కదమ్మా అమెరికాకి ప్రెసిడెంట్ ఏదైనా ప్రెసిడెంటే కదనే కదరా అయినా కుషా అమెరికా అంటే అంత నీకు పిచ్చి కాకపోతే ఇంత ఇక్కడ కొట్టేస్తే బోడి మూడు కోట్లు అదే అక్కడ కొట్టేస్తే మూడు కోట్ల డాలర్లు డాలర్ నేను అరవై వెళ్ళిపోతున్నాను సిగరెట్లు బ్యాగ్ కి సిల్లెట్టే హేర్ ఎలా దెబ్బ రోటే ఎక్కడికి బయలుదేరు కొంచెం కడుపులో నొప్పిగా ఉంటే ఇంటికి వెళ్తున్నాడు బొడ్లోన కట్టలు బయటికి తీస్తే నొప్పి ఆటోమేటిక్ పోది వాట్ మా కొట్టేయటమే ఇవ్వడం రాదు కొట్టేయడంతో పాటు కొట్టడం కూడా వచ్చురా Mmm... <todiculose> आज मध्य रात्रि यानी आठ नवम्बर दो हजार सोलह वर्तमान में जारी पाँच सौ रूपये और एक हजार रुपए के करेंसी नोट लीगल टेंडर नहीं रहेंगे। अपनी ये मुद्राएं कानूनन अमान्य होगी। पांच सौ और एक हजार रुपए के पुरानी नोटों के जरिए लेन-देन की तरफ आवाज उठा तब कौन? तम्रों नोकड़ा। क्या रा? हिंदागर था कामतमुंड कैसे रु? पैतने तो चप्पड़ कन्या कामतमारुपेर रु? మార్పు మాలో కాదు నోట్లలో వచ్చింది హుషా ఇవాళ నుంచి ఐదు వందలు వెయ్యి నోట్లు చల్లవంట ఇప్పుడే గవర్నమెంట్ డిక్లేర్ చేసింది పొత్తులు పొత్తునే మన కళ్ళల మీద కళ్ళాపి నీళ్ళు నీళ్లు చల్లేసారా ఇప్పుడు నోట్లు చేసుకోవాలి <laughs> Un aro y uh. ah. entra. ఉన్నావా అది ఈ ఇన్నేళ్ల తర్వాత కలిసేమన్నా ఆనందం లేకుండా ఏంటో అలా మాట్లాడుతున్నావు ఎలా ఉంటుందా బ్లాస్ట్ తర్వాత ఏం జరిగిందో తెలుసా రోజు ఫైర్ యాక్సిడెంట్ లో ఎగిరి పోలీస్ స్టేషన్ మీద పడ్డాను స్టేషన్తో పాటు పక్కనున్న ఇళ్ళు పంట పొలాలు కూడా అంటుకున్నాయి నా వల్లే ఇదంతా జరిగిందని నన్ను బాల నేరస్తుల శిక్షణ శిబిరానికి పంపించారు రా అక్కడ నేను కళాకారుణని తెలుసుకుని జైలరు ఇతర సిబ్బంది కలిసి నా చేత డ్యాన్సులు నాటకాలు వేయించి నన్ను టార్చర్ పెట్టేశారా ఇలా ఒకటి కాదు రెండు కాదు కొన్ని సంవత్సరాల పాటు కార్డు ఉన్నాడు లేనోడు అంత ఫ్రస్ట్రేషన్ నిన్న రాత్రి వరకు నువ్వు పోయావనుకున్నారు నువ్వు బ్రతుకుంటే కూడా అసలు నేను ఉన్నానో పోయానో అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు ఒక్కసారి నేను విను ఆ రోజు మంటలార్పడానికి వచ్చిన ఫైర్ ఆఫీసర్ తోలం కింద స్పృహ తప్పి పడిపోయిన నన్ను చూసి హాస్పిటల్లో జాయిన్ చేశారు పది రోజుల తర్వాత కోలుకున్నాను నానే వాళ్ళు ఎవరూ లేరని నన్ను ఆయనే చెరదీసారు ఆయన చెప్పింది వింటూ పెట్టింది తింటూ బుద్ధిగా చదువుకుని బ్యాంక్ మేనేజర్ని అయ్యాను నీకు టైం కనీ టైంలో నా బట్టి పడ్డావు టైం బాగోలేక అంత వచ్చింది మంచితనం అంటే పుస్తకాల్లో ఉంటే పాఠం అవుతుంది మనలో ఉంటే గుణపాఠం అవుతుంది నా విషయంలో కూడా అదే జరిగింది